పంచదారల ఫణిగిరి ప్రదక్షిణలో పాల్గొనే భక్తుల సౌకర్యార్థం సుమారు 24 కిలోమీటర్ల మేర సాగే ఈ ప్రదక్షిణలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేశామని ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, మాజీ మండల పార్టీ అధ్యక్షులు దిన్బాబు తెలిపారు. విజయనగరంలోని ప్రతి గ్రామంలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గోకివాడ గ్రామ సర్పంచ్ శారద వెంకట సూర్యనారాయణ, పొట్లూరు శివశంకర్, నానాజీ, ద్వారపురెడ్డి గోవిందరావు, కోటిని బాబురావు, నాగేశ్వరరావు మరియు మండల యూనిట్ ఇన్ఛార్జ్ అందుకుడి ప్రసాద్, నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారు.
పురాతనమైన దేవస్థానం ఉమా ధర్మలింగేశ్వర స్వామి ఆలయం. మరి పౌర్ణమి రోజు ఈ ఫణిగిరి ఎంత పవిత్రమైన ఈ ఫణిగిరి ప్రదర్శనలు, గిరి ప్రదక్షిణ చేయటం అనేది పూర్వజన్మ సుకృతం. మరి ఈరోజు ఈ యలమంచిలి నియోజకవర్గంలో ఈ ఫణిగిరి చుట్టూ ఉన్న గ్రామాలు, గ్రామస్తులు ఈరోజు ఇది సంకల్పించి ఇది రెండో సంవత్సరం మరి బ్రహ్మాండమైన ఏర్పాట్లు అవి చేశారు. ఆ శివుడు ఆశీస్సుల కోసం వచ్చే ప్రతి భక్తులకి కూడా సేవ చేసుకోవడానికి మొత్తం అన్ని సౌకర్యాలు కల్పించి ప్రభుత్వం కూడా మరి పూర్తిగా సౌకర్యాలు కల్పించే దిశగా పూర్తిగా దృష్టి సారించి ఈ వారం రోజులు కూడా చేశాం. ఈరోజు ఈ ఫణిగిరి ప్రదక్షిణలు మొదలవుతున్నాయి. అది నా చేతుల మీద చేయడం అనేది నాకు ఎంతో అదృష్టం.